Welcome to JR news. Srikakulam జిల్లా పలాస కమ్యూనిటీ ఆసుపత్రిలో ప్రపంచ AMR వారోత్సవాలను వైద్యులు, సిబ్బంది ఘనంగా నిర్వహించారు. యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ పై ప్రజల్లో అవగాహన పెంచే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఇన్ పేషెంట్లు, అవుట్ పేషెంట్లకు ప్రత్యేకంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించి మందుల వినియోగంలో జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ సందర్భంగా డాక్టర్ are Chinnam Naidu మాట్లాడుతూ వైద్యుల సలహా మేరకు మాత్రమే తక్కువ మోతాదులో మందులు వాడాలని రోగులకు సూచించారు. ఎక్కడైనా అధిక మోతాదులో మందులు వాడటం వల్ల ప్రమాదకర పరిస్థితులు తలెత్తే అవకాశం ఉందని చెప్పారు. మందుల షాపులు లేదా ఆర్ఎంపీలు సూచించే అధిక మోతాదు యాంటీబయాటిక్స్ ఆరోగ్యాన్ని మరింత దెబ్బతీసే ప్రమాదం ఉన్నందున జాగ్రత్తగా ఉండాలని పేర్కొన్నారు.
ఆర్ చిన్నంనాయుడు, నేను పలాస సామాజిక ఆసుపత్రిలో ఆర్థోపెడిషన్గా పనిచేస్తున్నాను. ఈరోజు విషయం ఏంటంటే, ప్రపంచ AMR అంటే antimicrobial resistance దినోత్సవాలు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. అది ఈ నెల 18 నుంచి 25వ తేదీ వరకు ఈ వారోత్సవాలు జరుగుతాయి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, antimicrobial resistance అంటే సూక్ష్మజీవుల యొక్క రెసిస్టెన్స్ పెరిగి ఇంకా ఎక్కువ వ్యాధులు ప్రపంచంలో ప్రబలుతున్న కారణంగా మందుల్ని సాధ్యమైనంత వరకు తక్కువ మోతాదులో వాడాలని ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ వారోత్సవాలు మన భారతదేశ ప్రభుత్వం నిర్వహించుతుంది. మన రాష్ట్ర ప్రభుత్వ సౌజన్యంతో మన సిహెచ్సి, పిహెచ్, ఏహెచ్ల్లో కూడా ఈ వారోత్సవాలు జరుపుతున్నాము. ఈ antimicrobial resistance ఎందుకు వస్తుందంటే, మీరు అవగాహన లేకుండా ఎవరి దగ్గర పడితే మందుల షాపుల్లో కానీ ఆర్ఎంపీల దగ్గర కానీ ఇష్టానుసారంగా యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ వాడడం వలన ప్రజల జీవితం పాడైపోవడమే కాకుండా ఇంకా వివిధ రకాలైన రోగాలు మనకి ఎక్కువగా వస్తున్నాయి. ఒక సూక్ష్మజీవి తగినంత మోతాదు ఎంబీబీఎస్ కానీ దాన్ని మించి డాక్టర్లు చదివిన వాళ్ళకి తెలుస్తుంది. అలా కాకుండా రకరకాలుగా మందులు వాడటం వలన ఇవి పెరుగుతున్నాయి. కావున ప్రజలందరూ దయచేసి అవగాహన కల్పించుకొని మన ఎంత తక్కువ మందులు డాక్టరు ఎంత ప్రిస్క్రైబ్ చేస్తే అంత, అంటే రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అంటే ఎంబీబీఎస్ ఆ పైబడిన డాక్టర్సు ఇచ్చిన మందులనే వాడి ఈ సూక్ష్మజీవుల యొక్క రెసిస్టెన్స్ని తగ్గించి మన భారతదేశంతో పాటు ప్రపంచాన్ని కాపాడాలని కోరుకుంటున్నాం.